ఏమండి, నీకు ఒక భాషే వచ్చు, నాకు రెండు భాషలు వచ్చు అంటున్నాడు. నువ్వు తెలుగు మాత్రమే మాట్లాడగలవు, నేను మరొక భాష కూడా మాట్లాడగలను అంటున్నాడు. చూడండి, అయినను మీకున్నట్టు నాకును వివేచనా శక్తి కలిగి ఉన్నది, మీకంటే తక్కువ జ్ఞానము గలవాడను కాను, మీరు చెప్పిన వాటిలో ఎరగని వాడెవడు? మీరు మాట్లాడే భాష ఎవరికి అర్థం కాదు, నాకు అర్థం కాదా అని అంటూ దేవునికి మొరపెట్టి ప్రత్యుత్తరము పొందిన వాడనైన నేను నా స్నేహితునికి అపహాస్యముగా హాస్యాస్పదముగా ఉండవలసి వచ్చిన అంటున్నాడు. అంటే మీరు ఇక్కడ మీరు బాగా ఆలోచన చేయండి. ఇక్కడ ఏమంటున్నాడు అంటే, నాకు మన కులంలో ఉన్న కట్టుబాట్లు తెలుసు, దేవుడు పెట్టిన కట్టుబాట్లు తెలుసు, మనుషులు పెట్టిన పారంపర ఆచారము తెలుసు, దేవుడు పెట్టిన ఆచారం కూడా నాకు తెలుసు అంటున్నాడు. అర్థమవుతుందా? అంటే రెండు రెండు తెలుసు నాకు, నీకు ఒకటే తెలుసు స్నేహితుడు. అలా మాట్లాడుతూ పదవచనం ఒకసారి చదవండి. పదవచనం, జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశములో ఉన్నాయి కదా. అంగిలి ఆహారము రుచి చూసినట్లు చెవి మాటలను పరీక్షింపదా? యోబు గారు మాట్లాడుతున్నాడు తన స్నేహితుడితో, అయ్యా నువ్వు బాగానే చెప్తున్నావు, నాకు అర్థమవుతుంది, నీ మాటలు అర్థం కాదంటే ఏమి, నువ్వు అర్థం కాని భాషలో అయితే మాట్లాడట్లేదు, కానీ కాకపోతే అంగలి రుచి చూసినట్టు మళ్ళీ మాటను కూడా చెవి అంగి వింటది కదా, ఆలకిస్తది కదా, అర్థం చేసుకోవాలి కదా. అంటే ప్రతి జీవరాశి చూడండి, జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశంలో ఉన్నాయి కదా. అంటే ఇక్కడ ఒక ఆయన సహోదరుడు మాట్లాడితే ఏమంటాడంటే, పన్నెండవ వచనం చూడండి, పన్నెండవ వచనము, వృద్ధుల యొద్ద జ్ఞానమున్నది, దీర్ఘాయు వలన వివేచన కలుగుతున్నది అని మీరు చెప్పుదురు. జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి, ఆలోచనయు వివేచనయు ఆయనకు కలవు అంటున్నాడు. అంటే ఇక్కడ స్నేహితుడు మాట్లాడుతూ యోబుతో మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇంతకు ముందు ఏమన్నాడంటే, ఇదిగయ్యా నీకన్నా పెద్ద ఆ జ్ఞానవంతులు మాలో ఉన్నారు, మీకన్నా మీ వయసులో మీ తండ్రి కన్నా పెద్దవాళ్ళు మా వైపు ఉన్నారు, మీ మతంలో ఉన్న పెద్దల కన్నా మా మతంలో పెద్దలు చాలా మంది ఉన్నారు, అందరు జ్ఞానమంతా ఇటే ఆగిపోయింది, నువ్వు ఒక్కడివే యోబు పెద్ద జ్ఞానవంతుడు అనుకుంటున్నావు అంటే, అప్పుడు యోబు స్నేహితులతో మాట్లాడయ్యా మీ పెద్దల దగ్గర లేదంటే మనందరి ఆత్మలకి, మనందరి ఆత్మలు ఎవరి విషయంలో ఉన్నాయి? దేవాది దేవుని విషయంలో ఉన్నాయి. అలాంటి దేవుణ్ణి నేను అలాంటి దేవునికి నేను భయపడి బ్రతుకుతున్నాను భూమి మీద, ఆయన ఎందు భయభక్తి కలిగి జీవిస్తూ ఆయన కట్టడలను అనుసరిస్తున్నాను, చెడుతనాన్ని విసర్జించాను అంటున్నాడు. ఏమండి, నిజంగా దేవుడు అర్థమైతే, దేవుని మాటనే అర్థమైతే గన ఈ లోకం శాశ్వతమని ఎవరు అనుకోరు, ఈ లోకాన్ని ప్రేమిస్తూ ఎవరు బ్రతకలేరు. ఏమండి, అదే అలాంటి మాటనే మళ్ళీ మన పౌలు గారు కూడా కొన్ని మాటలు మాట్లాడారు, అదొక మాట చూసుకుని ముగించుకుందాం. అప్పో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకసారి చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాం. ఎనిమిదవ వచనం, ఆ నిశ్చయముగా నా ప్రభువైన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం. అతి శ్రేష్టమైన, ఇతని జ్ఞానవంతుడు కాదు అనడానికి లేదండి. ఆయన గురించి ఆయన మాట్లాడుతూ మళ్ళీ మనం వెనక్కి వచనాలకు వెళ్ళిపోతే ఐదో వచనం నుంచి చదివితే ఆయన గురించి చెప్తున్నాడు, ఆయన గొప్పతనం ఏంటో చెప్తున్నాడు. అంటే ఎవరైనా ఒకవేళ శరీరాన్ని కూడా ఆస్పదము చేసుకుంటే, నేను పలానా క్యాస్ట్ లో పుట్టాను, పలానా జాతిలో పుట్టాను, నేను అంత, నేను ఇంత, నా గోత్రం ఇది, నా వంశం అది, నేను పండితుణ్ణి, ఇలాంటి ఏమైనా ఒకవేళ మీరు చెప్పుకోవాలనుకుంటే ఇదిగో నేను అన్నిటికీ సిద్ధమే, మీకన్నా ఎక్కువనే అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి ఐదో వచనంలో, సున్నతి పొంది తిని ఇశ్రాయేలు వంశపు అనిందుడనై ఉంటిని అంటున్నాడు. ఎన్ని క్వాలిటీలు ఉన్నాయ్యా నా దగ్గర, నా ధర్మాన్ని నన్ను కాపాడుకోవడానికి ఎదుటి ధర్మాన్ని కూడా నేను హింసించిన వాణ్ణి, ఇవన్నీ ఉన్నాయి. అయినను అంటున్నాడు, అయినను ఏవేవి నాకు లాభము లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటున్నాయి. అబ్బా, మరి ఈ ఇవి వీటినన్నిటికన్నా క్రీస్తు అంత గొప్పగా కనిపించాడు ఆయన అంటే కనిపించాడు. చూడండి ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, నిశ్చయముగా నా ప్రభువైన ఆ యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము, ఇదే అసలైన జ్ఞానము, ఇదే నిజమైన జ్ఞానము, ఇదే శ్రేష్టమైన జ్ఞానం అంటున్నాడు. ఆ అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనున్నాను. నిజంగా అండి, నువ్వెంత సువార్త ప్రకటించు, నువ్వెంత గొప్ప గొప్ప మీటింగులు నువ్వు చెయ్యి, కానీ అది అర్థమయ్యే వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది, అందరికీ అర్థం కాదు. నువ్వెంత గట్టిగా కేకలేసి చెప్పినా, నువ్వు ఎలా మెల్లగా మాట్లాడినా, సౌండ్ పెంచినా, ఎంత చెప్పినా కానీ దేవుని మాటలు అర్థం కావాలి అంటే నువ్వు దేవుని ఆలోచనలో ఉండాలి. నీకు ఈ ఇహలోకం మీద నీకు ఆశలు తగ్గిపోవాలి, ఇరిగి నలిగిన మనసై ఉండాలి. ఏ ఈ లోకంలో ఏది శాశ్వతం ఉందిరా, బ్రతికితే నీతిగా బ్రతకాలిరా, మంచిగా బ్రతకాలిరా అన్నటువంటి ఒక ఆలోచనలో నువ్వు అడుగు పెడుతుంటే ఈ మాటలన్నీ ప్రతి మాట కూడా నీకు అర్థమవుతుంది. చూడండి మళ్ళీ కింద అంటున్నాడు ఆయన తొమ్మిదవ వచనంలో, క్రీస్తును సంపాదించుకొని, ఎవరు సంపాదించుకుంటాడట? మళ్ళీ ఇన్ని సంపాదించుకున్నాడు, ఇక మీద లిస్ట్ అంతా చదివాం కదా, కానీ వీటినన్నిటికన్నా శ్రేష్టమైన జ్ఞానం ఆయనలో ఉంది, ఆయనే జ్ఞాని అంటూ క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక నాకు ఒక నీతి ఉంది, అది ధర్మశాస్త్ర ప్రకారమైన నీతి. ఆ నీతియు గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించి నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తము ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయములో సమా సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలువాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకున్నాను. నిజంగండి, ప్రభు అర్థమైతే నీకున్నది భూమి మీద ఉన్న యావత్ ఆస్తి కూడా పెంట. నిజంగా నాయుడన్నలో చూస్తుంటాం అలాంటి కొన్ని. ఏమండి, నిజంగా ఆయన కోట్ల అధిపతి అయినా ఒకవేళ కూడు పెట్టుకుంటే, అంటే దాన్ని ఏమంటారంటే పొదుపు చేసుకుంటే, కానీ ఆయన నిజంగా దేవుని పని నిమిత్తము దేవుని పేరిట చాలా మంది దేవుని పరిచారకులకు కానీ సువార్థికులకు కానీ, ఏమండి ఆయన వ్యానులు కొనిపించింది కానీ, లేకపోతే ఆయన డబ్బులు ఖర్చు పెట్టింది కానీ చూస్తే కోట్ల డబ్బులు కోట్ల డబ్బులు ఖర్చు పెట్టాడు. అంటే ఇక్కడ చూడండి, పౌలు గారు దేవుడు ఎప్పుడైతే ప్రభు అర్థమయ్యాడో క్రీస్తు అర్థమైంది. ఇప్పుడు ఏదైనా ఒకవేళ క్రీస్తు గురించి ప్రకటించినప్పుడు సమాజంలో అర్థం కానప్పుడు రకరకాలుగా మాట్లాడుతుంటారు. మీరు అవేం పట్టించుకోకండి. మీరు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నీకు ఓపిక ఉండాలి కానీ ఎప్పటికైనా సత్యమేవ జయతే, ఎప్పటికీ సత్యమే గెలుస్తుంది. గనుక ఇప్పుడు అర్థం కానప్పుడు కొంచెం కలవరపడినట్టుగా ఉంటది. ఇక్కడ చూడండి, పౌలు గారట పెంటతో ఎంచాడంట. అంటే నాకు ప్రభువు దొరికాడు, నాకు ఇంకేమి భూమి మీద నాకేమి అక్కర్లేదు. ప్రభువు దొరికాడు, క్రీస్తుని సంపాదించుకున్నాను, క్రీస్తుని సంపాదించుకున్న తర్వాత నాకేమీ అక్కర్లేదు. మళ్ళీ ఆయన సంపాదించుకున్న తర్వాత ఎలా ఉండాలో ఫిలిప్పీ పత్రికలో మళ్ళీ అదే రెండో అధ్యాయంకి వచ్చి మనం చూసినట్టుగైతే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకి ఇస్తున్నారు చూడండి. రెండో అధ్యాయము ఆరో వచనము, ఆ ఐదో వచనం నుంచి చదువుదాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. ఏమంటే ఇలాంటి మనసు మనకి ఎవరికి ఉంటుందో ఒకసారి ఆలోచిద్దాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండండి. ఇక్కడ ఒక సబ్జెక్ట్ ఉందండి, మీరు బాగా అర్థం చేసుకుంటారని మిమ్మల్ని నేను ఆశిస్తున్నాను. ఆ ఆరో వచనం, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందనంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను, తన్ను తాను తగ్గించుకొనెను, తన్ను తాను తగ్గి. నిజంగా ప్రభు అర్థమైతే, నిజంగా ప్రభువుని నువ్వు సంపాదించుకుంటే, నిజంగా క్రీస్తు యేసుకున్నటువంటి మనసు మనం కూడా కలిగి ఉండాలని నిజంగా ఒకవేళ కలిగి ఉంటే నిన్ను నువ్వేమవుతావు? నిన్ను నువ్వు తగ్గించుకుంటావు. అలా తగ్గించుకున్న దాంట్లో ఎంత మేలుందో కింది వచనాలు అంటున్నాడు చూడండి, తొమ్మిది పది వచనాలు. అందుచేతను, ఎందుచేతను? విధేయత కలిగి నువ్వు మరణించేంత వరకు నిన్ను నువ్వు తగ్గించుకోవడం వల్ల ఆ తగ్గింపులు ఎంత మేలుందో తెలుసా? ఆ అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి కింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమ మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. మీరు బాగా ఆలోచించినట్టుగైతే యేసుక్రీస్తు వారి గురించి మనము ఆలోచించాలంటే ఆయన ఆయనకు కలిగిన మనసు మనం కూడా కలిగి ఉంటే, ఆయనను మనం సంపాదించుకుంటే, ఆయన అడుగు జాడల్లో మనం నడిస్తే, ఆయన అంటే నన్ను పోలి క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారంగా నన్ను పోలి నడుచుకోండి అని పౌలు చెప్పిన ప్రకారంగా క్రీస్తును పోలి మనం నడుచుకుంటే, ఒక పౌలును పోలి మనం నడుచుకుంటే, పెంటతో సమానమని మనం ఎంచుకుంటే, అంటే మన సంపాదన అంతా భూమి మీద మనం ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఆస్తి సంపాదించినా, ఎంత అధికారం సంపాదించినా అది పెంట, పెంటతో సమానము. అది ఏది నీ ఎంట రాదు. అవునా కదా చెప్పండి? మన పెద్దలు కూడా చనిపోయారు, మన తాతలు చనిపోయారు, ముత్తాతలు ఏదైనా పట్టుకెళ్ళిపోయారా? ఏదైనా తీసుకెళ్లారా? ఏమీ తీసుకెళ్ళలేదు. కనుక మీరు ఆలోచించండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి మాటలు చాలా మందికి ఎందుకు అర్థం కావంటే, చాలా మంది ఎందుకు దాన్ని వాటిని అనుసరించారంటే, యేసుక్రీస్తు ప్రభు వారు హితబోధ లేదా ఆయన ఒక ఆణిముత్యాలేంటి మాటలు లోకానికి ఎందుకు ఇష్టం లేదంటే, ఈ లోకము శాశ్వతం కాదు అంటున్నాడు కదా, ఈ లోకము నటన గతించిపోతుంది అంటున్నాడు కదా. అంటే ఒక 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 వ్యక్తి వచ్చి, ఒక ధనవంతుడు వచ్చి ప్రభు దగ్గరకు వచ్చి వెంబడిస్తానయ్యా అన్నప్పుడు మళ్ళీ వ్యభిచారం చేయలేదు, దొంగతనం చేయలేదు, నేను అబద్ధాలు ఆడలేదు, ఇవన్నీ చెబుతున్నప్పుడు అయ్యా నీకున్నదంతగా దానం చేసి నన్ను వెంబడించన్నప్పుడు అతను చాలా బాధపడుతూ దుఃఖపడుతూ వెళ్ళిపోయాడట. అంటే దేవునికి సిరికిని దాసుడుగా ఉండనేరని ఎవరు చెప్పారు చెప్పండి?
అంటే యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడుతూ దేవునికి సిరికిని దేవునికిని దాసులుగా ఉండలేరు. నీకు దేవుడు దొరికేంత వరకే నీకు సిరి. దేవుడు దొరికాడా సిరిని నువ్వు ఆశించకూడదు ఇక. అంటే దేవుడు దొరకనంత వరకు నువ్వు సిరే దేవుడు అనుకుంటావు. అర్థమవుతుందా? దేవుడు దొరకనంత వరకు డబ్బే మనకి దేవుడు. డబ్బుంటే సుబ్బిగాన్ని ఏమంటారట? సుబ్బారావు. నిన్న మన సుబ్బిగాడే, ఈరోజు సుబ్బారావు. డబ్బుంటే సుబ్బిగాడినే సుబ్బారావు గారు అంటారు, అంతేనా? అంటారు. దేవుడు అంటాడు. ఎందుకంటే దేవుడు ఏమంటాడు తెలుసా? గుడ్డివాడా, నువ్వు సంపాదించి మురిసిపోతున్నావే, నీ ధనము సమస్తానికి మూలం, కీడు, కీడుకు మూలం. కీడు కలిగిందంటే దానికి మూలం ఏంది? డబ్బే అంటాడు. మనం అంటాం సుబ్బారావు సుబ్బారావు అంటాం, కానీ దేవుడు సుబ్బారావు అన్నాడు, ఓ అవివేకి అంటాడు. అర్థమైందా? మీరు ఆలోచించండి. అంటే దేవుడు దొరకనంత వరకు నీకు ధనమే దేవుడు, నేను కాదనట్లేదు. దేవుడు దొరికాడంటే ధనము నీకు దేవుడని ఎప్పుడు నువ్వు భావించకూడదు. అందుకే ప్రసంగి గ్రంథంలో ఒక మాట సొలొమోను మహారాజు గారు రాశారు, ఆ మాట జ్ఞాపకం చేసుకుందాము. చూడండి, ఏడవ అధ్యాయము, ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఒకసారి తీయండి. ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదువుదాం. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. జ్ఞానము స్వాస్థ్యమంత ఉపయోగం, సూర్యుని కింద బ్రతుకు వారికి అది లాభకరము అంటున్నాడు అని పన్నెండు వచనం. జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదము, అయితే జ్ఞానము దాని పొందిన వారి ప్రాణమును రక్షించును. ఇదే జ్ఞానము వలన కలుగు లాభం. ఎప్పుడైతే నీకు జ్ఞానం లభించిందో, ఎప్పుడైతే నీకు ఆ జ్ఞానము ప్రభు వైపు నడిపించిందో, ఎప్పుడైతే ప్రభు నీకు అర్థమయ్యాడో, నువ్వు సిరిని గాని నువ్వు సంపాదించిన సంపాదన అంతా కూడా నువ్వు ఎలా అనుకోవాలట? పెంటతో సమానం అనుకోవాలట. కానీ ప్రభుని తెలిసినా, ప్రభును నమ్ముకున్నా, సంవత్సరాలు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు పట్టా మీరిపోయినా డబ్బు మీద ఉన్న వ్యామోహం మనకి పోలే, ఆస్తుల మీద ఉన్న వ్యామోహం మనకి పోలేదు. అంటే ప్రభు దొరికినా, సత్యవాక్యము దొరికినా, ఉన్నది ఉన్నట్టుగా తేటగా బోధించి అర్థమయ్యేలాగా మనకు ఏది శాశ్వతమో ఏది శాశ్వతం కాదని మనకి తెలిసేటట్టుగా బోధించినా, కానీ మనం ఎందుకో ప్రభువు కన్నా లోకాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నాం. గనక అర్థం చేసుకోండి. మీకు ఒక మాట చెప్తాను అన్నాను కదా, ఏమని చెప్పాను?
అంటే గోంగూర దొంగతనం చేసినప్పుడు ఆ గోంగూర యజమాని వచ్చి, గోంగూర తోట యజమాని వచ్చి ఆ కర్రలతో, గోంగూర కర్రలతో కొడుతున్నప్పుడు అతను దెబ్బలు తింటూ అంటున్నాడు, ఏమని? కరిసిపోతారా, కరిసి పోతారా. అంటే ఈ మాట విన్నప్పుడల్లా ఆయన ఏమంటున్నాడంటే, ఆ యజమాని ఎప్పుడైతే ఈ మాట వింటున్నాడో వెంటనే మళ్ళీ వాడిని చితకబాస్తున్నాడంట. బాధుడే బాధుడు, వాడిని చనిపోయేంత వరకు కొట్టాలని. ఏంటంటే కోపం కదా, ఎవరికైనా అర్థం, ఎవరికైనా ఇలాగే కోపం వస్తుంది కదా. కానీ ఆ భాషకున్న అర్థం ఏంటంటే చచ్చిపోతారా అనే అర్థం. ఒరే నువ్వు కొడుతుంటే నేను చచ్చిపోతాను రాని, ఒరే చచ్చిపోతారా, అరే చచ్చిపోతారా, అరే చచ్చిపోతాను రా, కొట్టద్దురా అని అర్థం అనమాట అది. కానీ వాడేమంటున్నాడు, చచ్చేంత వరకు వదలరా అంటున్నాడు. నన్ను నువ్వు నా తోటలో గోంగూర తీసి నన్నే కరిసి పోతావా అంటే అర్థం కాని వాడేమో గోంగూర కర్రలతో కొడుతున్నాడు, అర్థమైందా? కానీ ఈ భాషలో ఉన్న పరమార్థము వానికి తెలిస్తే వాడు వాడు అంత అంత యాక్షన్ తీసుకోడు. చనిపోతాను అంటున్నాడు కదా, అరే క్షమించరా, చనిపోతాను రా, అరే చనిపోతాను రా, అరే చనిపోతాను రా, అరే వదిలేరా అంటున్నాడు. ఒక పక్క క్షమించరా అంటున్నాడు, ఒక పక్క వదులుతో వదిలేరా అంటున్నాడు, ఒక పక్క కరిచిపోతా అంటున్నాడు. అంటే నన్ను కరిచిపోతాడా, ఈయనకి ఎంత గర్వము, ఈయనకి ఎంత పొగరు. ఒక పక్కేమో చేతులు తోడిస్తున్నాడు, ఒక పక్కేమో క్షమించంటున్నాడు, ఒక పక్కేమో ఏమంటున్నాడు, కరిసిపోతారా అంటున్నాడు. అంటే వీనికి ఇంకా ఎన్ని దెబ్బలేసినా వీనిలో ఉన్న గర్వము తగ్గలే, పోలే, ఇంకా బాధుడే బాధుడు. గనుక అర్థం చేసుకోండి, భాష అర్థం కాకపోతే ఉంటదండి. ఇప్పుడు ఆ ఏది సవర భాష ఒకటి ఉంటది, బాలకృష్ణ ఉన్నాడు, సవర వాళ్ళకి సవర భాష ఉంటది, తెలుగులకి తెలుగు భాష ఉంటది. ఏమంటే తెలుగులోనే నాలుగా నా ఐదారు రకాల భాషలు ఉంటాయి. ఏమండి మన శ్రీకాకుళం భాష ఆ రాయలసీమ దగ్గరికి వెళ్తే రాయలసీమ భాష మనకు అర్థం కాదు, మన భాష వాళ్ళకి అర్థం కాదు, అవునా? వాళ్ళేదో కొద్దిగా కన్నడ మిక్సింగ్ చేసి మాట్లాడతారు. ఇటు మన తిరుపతి సైడ్ వెళ్ళిపోతే తమిళ మిక్సింగ్ చేసి మాట్లాడుతుంటారు. ఏమండి విజయవాడకి వెళ్ళిపోతే మరొక భాష. ఇలాగా మన తెలుగులోనే ఎన్నో భాషలు, నాలుగైదు రకాల భాషలు ఉంటాయి. కన్నడలోనే కన్నడలోనే నాలుగైదు రకాల భాషలు ఉన్నాయి. ఏమండి కర్ణాటకలో మంగళూరు అని ఉంది, మన ఎర్రయ్య వాళ్ళందరూ వెళ్తుంటారు, తెలుగు భాష అది, కన్నడలోనే తెలుగు. ఏమండి రకరకాల భాషలు ఉన్నాయి. ఆయా భాషల్లో ఆ భాషల్లో ఉన్నటువంటి ఆ జనాంగానికి ఆ భాషల్లో ఉన్నటువంటి పరమార్థం అర్థం అవుతుంది. అదేవిధంగా నువ్వు దేవుని ఆలోచన సభలో ఉంటే, నువ్వు దేవుని పనిలో ఉంటే, అంటే దేవుణ్ణి దేవుణ్ణి నేను ఏ విధంగా ఆశ్రయించాలన్న ఒక దేవుని మధురమైనటువంటి మాటల్లో నువ్వు ఉంటే, లేదా అలాంటి ఆలోచనలో నువ్వు ఉంటే, ఖచ్చితంగా దేవుని మాటలు ఎవరు బోధించినా, దేవుని మాటలు ఎవరు చెప్పినా.
అందుకే అర్థం చేసుకోండి, మనం ఏదో మాత్రాన, బాప్తిసం తీసుకున్నంత మాత్రాన, మీటింగ్లకు వచ్చినంత మాత్రాన ఏ భాష అర్థమవుద్దని కాదు. కానీ నేనేమంటున్నానంటే ప్రకృతి సంబంధమైన మనిషికి దేవుని మాటలు ఎలా ఉంటాయట? వెర్రితనముగా ఉంటాయి. కనుక మనం ప్రకృతి సంబంధమైన అంటే ఎప్పుడు చూసినా డబ్బు, ఎప్పుడు చూసినా వస్త్రధారణ, ఆ అంటే ఏదో బట్టల మీద కోరిక తగ్గలే, డబ్బుల మీద కోరిక తగ్గలేదు, తిని బండారాల మీద ఎప్పుడు చూసినా తిండి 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 తినం అంటే భోజనం, లేకపోతే ఎప్పుడు చూసినా ఈ లోకం మీద, ఏదే లోకంలో ఈ మొత్తం లోకం మీద ఆలోచన, ప్రకృతి సంబంధమైన వ్యక్తి. ఇంకా దేవుని మాటల్లో ఇంకేం అర్థం అవుతుంది? అందుకే అంటాడు. ఇప్పుడు చూడండి, మనం యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట చదువుకున్నాం, నీ ప్రజలు నా ప్రజల్లాగే వచ్చి కూర్చుంటారు, ఆ నా నీ మాటలు వింటారు, కానీ వాళ్ళ నోటితో ఎంతో ప్రేమగా ఆ తెలియ వందనాలు బ్రదర్, ఆ వందనాలు బ్రదర్, నీది తినాలి, ఆ నాది తినాలి. లోపల వాళ్ళ హృదయము లాభాన్ని కోరుకుంటుంటదట. అక్కడ ఉంటది మాట, మీరు చదవండి కావాలంటే. లాభం వైపు. నిజంగా దేవుడే నీకు అర్థమైతే ఇంతకన్నా లాభం మరొకటి లేదనుకుంటావు. నువ్వు ఆశిస్తున్న వెనకటివన్నీ కూడా, అందుకే నేను వెనక ఉన్నవన్నీ మర్చిపోయి అంటున్నాడు. ఎందుకు మర్చిపోయాడు ఆయన పౌలు గారు? అంటే నువ్వు ఏమేమో ఆలోచిస్తున్నావు, నేను బయటికి వెళ్ళిపోతే ఐదు వందలు సంపాదిస్తాను, వెయ్యి సంపాదిస్తానని. ఇవన్నీ నువ్వు లోక సంబంధమైన ఆశలు నువ్వు మర్చిపోవాలంటే ఇందులో నువ్వు కూర్చున్న దగ్గర ఎంత లాభం ఉందో నీకు అర్థం అవ్వాలి. దేవుని మాటలో ఎంత లాభం ఉందో నీకు అర్థమైతే నువ్వు ప్రకృతిలో ఉన్న ప్రతిదీ కూడా నువ్వు మర్చిపోతావు, పెంటతో సమానంగా ఎంచుకుంటావు. కనుక అర్థం చేసుకోండి, ఎప్పుడైతే ప్రకృతి సంబంధంగా ఉండకపోతే, ఎప్పుడైతే ప్రకృతి సంబంధ మనిషిగా కాకుండా ఉంటామో అప్పుడే మనము దేవుని మాటల్ని మనము గౌరవిస్తాం. ఒక చిన్న మాట చూసుకుని ముగించుకుందాం. ఆ యోహాను మొదటి పత్రికలో ఒక మాట ఉంటది, అది చూద్దాం. యోహాను మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం చూడండి. మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. దేవుని సంబంధం అయితే వింటాడండి, వానికి ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. ఒరే బాబా అందరు భోజనానికి వెళ్ళిపోతే నువ్వెందుకు వెళ్ళలేదంటే, లేదు లేదయ్యా మీరు ఇంకా ప్రసంగిస్తుండగా నేను ఎందుకు వెళ్ళాలి అంటాడు. కానీ మళ్ళీ ఈ ఒక ఆత్మ సంబంధి కాని వాడైతే అందరికన్నా ముందు భోజనాల దగ్గర నిల్చో అంటాడు. వాళ్ళు ఇలాగే చెప్తారు, లేరు మనం వెళ్దాం పద ఆకలేస్తుందని. ఏమండి, ప్రకృతి సంబంధమైన మనుషుడు చూడండి. అందుకంటున్నాడు, ఇందువలన మనము సత్య స్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము అంటున్నాడు. ఆలోచించండి, మనం ఎప్పుడు రేపేమి సంభవిస్తుందో మనకి తెలీదు, మనం ఇంకా కలకాలం ఎలాగే బ్రతుకుతాం అనేది కూడా తెలీదు. ఏమండి, రోజులు గడిచిన కొద్ది, సంవత్సరాలు గడిచిన కొద్ది వృద్ధాపంలోనికి వెళ్ళిపోతాం. ఈ రోజు మనకి ఏం అర్థం కాదు, చెప్పామని పెడచో పెడతాం, ఎందుకంటే యవ్వనంలో ఉన్నాం కనుక ఇవన్నీ లెక్క చేయం, పట్టించుకోం. ఒకప్పుడు ఈ మాటలు మనకి ఇప్పుడు తేలికగా ఉంటాయి, ఇవే మాటలే రాబోయే రోజుల్లో చాలా భారంగా ఉంటాయి, బరువుగా ఉంటాయి, మొయ్యలేనివిగా ఉంటాయి. అర్థం చేసుకోండి, ఇవే మాటలే నెరవేరుతాయి చివరి రోజుల్లో. గనక మనం అంట, ఎందుకు నేను పెడచెవి పెట్టాను, ఎందుకు నేను నా బోధకుల ఉపదేశాన్ని నేను ఎందుకు మర్చిపోయాను, అయ్యో అని మనం అప్పుడు బాధపడవలసి వస్తుంది. అదేదో అప్పుడు బాధపడేదానికన్నా ఇప్పుడే అర్థం చేసుకొని దేవుని మాటకి విలువనిచ్చి, దేవుని మాటని గౌరవించి, యేసుక్రీస్తు వారికి మళ్ళీ ఆయన మాట్లాడుతున్న ప్రతి మాట మన మేలు కోసమని, ఆయన రాకడ కూడా మన మేలు కోసమని చెప్పి మీరు భావించి మీలో ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి ఏ ఏ విధమైన దాన్ని దిద్దుబాటు చేసుకొని దేవునికి లోబడి క్రీస్తుని వెంబడిస్తే ఈ లోకాన్ని అధికంగా ఆ ప్రేమించకుండా, లేదా లోకాన్ని ఎక్కువగా ప్రేమించకుండా యేసుక్రీస్తు వారిని దొరికారు నాకు, ఆయనే నాకు సర్వం అనుకొని, ఆకాశం ముందు నువ్వు తప్ప నాకు ఇంకెవరు ఉన్నారు నాయన, నువ్వు దొరికావు మహాజ్ఞానివి, నువ్వే నా సంపద, నిన్నే నేను సంపాదించుకుంటానని యేసుక్రీస్తుని సంపాదించుకున్న వాళ్ళు ఎవరైతే భూమి మీద ఉన్నారో వారు నిజంగా ధన్యులే. వారే అలాంటి వారే పరలోకానికి అర్హత కలిగిన వారుగా ఉంటారు. అలాంటి వారు మనలో ఎవరున్నారో మళ్ళీ మిమ్మల్ని మీరే పరీక్షించుకోవాలి. అర్థం చేసుకుని చెప్పేవాడిని నేనైనా, వినేవాళ్ళు మీరైనా, ఒకవేళ క్రీస్తుని సంపాదించుకోకపోతే ఎవరు కూడా మనం పరలోకానికి వెళ్ళము, నిత్య జీవాన్ని పొందుకోము. మళ్ళీ నాకు ఇచ్చిన అవకాశాన్ని మళ్ళీ నేను సద్వినియోగం చేసుకున్నాను అనుకుంటున్నాను. ఒకవేళ ఎక్కువైతే క్షమించి మన్నించండి. మరి ఈ ఒక అవకాశాన్ని, ఈ సమయాన్ని మళ్ళీ అధ్యక్షులకు అప్పగిస్తున్నాను.
చెప్పకూడదు. Thank you అన్నయ్య గారు, చాలా మంచి మాటలు మీరు అందించారు. నిజమే, ఈరోజు లోకంలో డబ్బులుంటే ఏం చేస్తారు మనకు తెలుసు కదండి. డబ్బుంటాడు వెనకాల కొండ మీద ఎలకనైనా కొలక పిలకనైనా ఏదైనా తీసుకురావచ్చు. కానీ పరలోకం అనేది మనం పెట్టిన డబ్బుతో కొనలేము కనుక అంత మంచి దేవుడిని నమ్ముకున్నందుకు మనం నిజంగా గర్వపడాలి. అలాంటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అల్లివలస గ్రామ సంఘ బిడ్డలు, సంఘ కాపరి, మరి అదేవిధంగా మరి థామస్ అనే గారు, ఇంకా అనేక మంది సహకారుల ద్వారా ఇంత ఘనంగా జరిగినందుకు దేవాది దేవునికి మనందరం కూడా వందనాలు తెలియజేయాలి. ఇప్పుడు టీ వస్తుంది. మరి టీ అనంతరం మరి కార్యక్రమం ముగించబడుతుంది. మరి నైట్ మాత్రం ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళిపోవద్దు, ఎందుకంటే అద్భుతమైన వీడియో సాంగ్స్ ఉన్నాయి. ఈరోజు మరీ ముఖ్యంగా ప్రసాద్ అనే గారు మొట్టమొదటి ఆల్బమ్ ఈరోజు ఎంత ఘనంగా ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే అన్నయ్య గారు సువార్త సభ పెట్టి ఆ యొక్క పాటను రిలీజ్ చేయాలి, ఎలాగైనా నా సహోదరుల మధ్య ఆ పాటను నేను రిలీజ్ చేయాలని మరి చాలా సంతోషంగా ఎంత డబ్బు ఖర్చు అయినా కూడా ఏమండి ఈ ఏర్పాట్లన్నీ చేసి నైట్ చలి తగలకుండా ఏమండి మంచి కటన్లేసి ఏమండి కిందన కార్పెట్ వేసి వేడిగా ఉండాలని ఏమండి అందరూ చక్కగా వినాలని అన్న ఏర్పాటు చేశారు. కనుక నైట్ ఒకటే మెసేజ్ ఉంటది, రెండు మూడు ఉండవండి. జీవనని గారు ఒకటే మెసేజ్ ఉంటది. మెసేజ్ అనంతరం ముందు పాట రిలీజ్ అవ్వచ్చు, తర్వాత అవ్వచ్చు. ఒకటే ఒకటి వాక్యం ఉంటది. జీవనని గారు వచ్చి వాక్యం చెప్తారు, తర్వాత మన మన ప్రాంతానికి మనం వెళ్ళిపోవచ్చు. మరి చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ఈనాటి కార్యక్రమాన్ని ముగించుకుందాం. మరి మన మధ్యన తిమోతి అన్నయ్య గారు గార్పేటలో పరిచర్య చేస్తున్న కోఆర్డినేటర్ గా ఉన్న మరి తిమోతి గారు వచ్చి చివరి ప్రార్థన చేస్తారు. మరి ఆశీర్వాదం నాయుడు అన్నయ్య గారు వచ్చి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అందరూ తల్ల వంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా కన్న తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు నాన్న. ఉదయకాలం సమయం నుంచి నాన్న సాయంకాలం వరకు నీ పిల్లలు ఎంతో ఆసక్తిగా నాన్న నీ వాక్యం వినాలని ఆసక్తితో నాన్న విన్న విధానం బట్టి నీ స్తోత్రాలు నాన్న. నాన్న వాతావరణం అను- అనుకూలంగా ఉంచిన విధానం బట్టి నీ స్తోత్రాలు నాన్న. ఎంతో కష్టపడి నాన్న మరి ప్రసాదు తన టీంని పెట్టుకున్న నాన్న యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనాన్ని, యేసుక్రీస్తు వారి యొక్క త్యాగాన్ని, క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, క్రిస్మస్ వేడుకలుగా ఎందుకు జరిపించుకుంటున్నారని నీ దైవదాసుల ద్వారా ఎన్నో మంచి విషయాలు నేర్పించిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. సాయంకాలం మళ్ళీ కూడుకొని అందరము నీ వాక్యాన్ని విని నీ వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని.